Hi friends, welcome to N H videos. ఈరోజు మనం చేస్తుండేది రాగి జావా. రాగి జావా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాసు పాలు, డెబ్బై ఐదు గ్రాముల బెల్లాన్ని బాగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. మూడు స్పూనులు రాగి పిండి పక్కన పెట్టుకోవాలి. ముందుగా గ్యాస్ వెలిగించుకొని పాలుని పాలు ఒక గ్లాసు పోస్తే ఒక గ్లాసు వాటర్, అవి మనం పాలు ఎలా కాచుకుంటామో అలా కాచుకోవాలి. అవి బాగా పొంగొచ్చే లోపల మనం ఒక గిన్నెలోకి మూడు స్పూనుల నుండి నాలుగు స్పూనులు రాగి పిండి తీసుకొని నీట్గా వాటర్ పోసుకొని కలిపెట్టుకోవాలి. ఇలా నీట్గా కలిపెట్టుకొని పక్కన పెట్టుకొని మనం దంచుకున్న బెల్లాన్ని ముందుగా పాలు పొంగొచ్చే లోపల ఇలా కాగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని పాలల్లో వేసేసుకోవాలి. దాంతోపాటు బెల్లాన్ని కానీ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు నిమిషాల నుండి ఐదు నిమిషాల లోపల బాగా కలిపెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా బాగా తెల్లుతుంది చూడండి మీరే. ఇలా బాగా పైకి వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. పిల్లలకైతే బాగా చల్లారిన తర్వాత గ్లాస్లో పోసేయండి. పెద్దవాళ్ళు అయితే వేడిగా అయినా తాగొచ్చు. నేను పిల్లలు ఒట్టివి రాగి జావ తాగరేమోనని డ్రై ఫ్రూట్స్ వేసాను కొంచెం దంచి, జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా. పిల్లలు బాగా లైక్ చేస్తారని. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.